సిఆర్పి భవానీపై దాడి చేసిన సిఓ లక్ష్మీ కుమారిపై విధులను బహిష్కరిస్తున్నాం. సిఆర్పి సిఐటియుల డిమాండు. సిఆర్పీలతో అదనపు పనులు చేయించరాదు, పని భారం తగ్గించాలి. అధికారుల రాజకీయ సిఆర్పి భవానీ పైన దురుసుగా ప్రవర్తించి ఇబ్బందులకు గురి చేసిన ఆర్పి షేక్ రహమత్ బీని 30,000 ఇవ్వాలని, లేకుంటే విధుల నుంచి తొలగిస్తానని బెదిరించిన సిఓ లక్ష్మీకుమార్పై చర్యలు తీసుకోవాలని, సిఆర్పీలపై పెరిగిన పని భారాన్ని తగ్గించాలని, అదనపు పనులు చేయించరాదని, అధికారులు రాజకీయ వేధింపులకు ఆపాలని కోరుతూ ఏపీ మెప్మా ఆర్చీవ్ ఉద్యోగుల సంఘం సిఐటియు ఆధ్వర్యంలో మెప్మా కార్యాలయం ముందు నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐటియు పట్టణ అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాత, కార్యదర్శి హైమావతి, వీరితో పాటు సిఆర్పీలు ప్రసన్నకుమారి, సులోచన, సత్యవతి, సువర్ణ, మాధవి, జ్యోతి, అరుణ, పుష్పలత, రెహ్మత్ బి భవానీ, అనిత, మహేశ్వరితో పాటు 80 మంది సిఆర్పీలు పాల్గొనడం జరిగింది. అనంతరం సిఐటియు అధ్యక్ష కార్యదర్శులు లక్ష్మణ్, కె మహమ్మద్ గౌస్, యూనియన్ అధ్యక్షురాలు సుజాతలు మాట్లాడుతూ 15 వార్డులో విధులు నిర్వహిస్తున్న ఆర్పీ షేక్ మహమ్మద్ బీని సిఓ లక్ష్మీకుమారి 30,000 రూపాయలు ఇవ్వాలని, ఇవ్వకుంటే సిఆర్పీగా నిన్ను తొలగిస్తానని, ఎంత పనిచేసినా 0% చూపిస్తానని, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవరు ఏం చేయలేరు, నీ శాలరీ కూడా రాకుండా నేను ఆపుతానని సిఓ లక్ష్మీకుమారి బెదిరించడం జరిగింది. కావున లక్ష్మీకుమారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సిఐటియు సిఆర్పీలపై పని భారాన్ని, సిఆర్పీలపై పని సిఆర్పీల ఐక్యత, సిఆర్పీల ఐక్యత, సిఆర్పీల ఐక్యత, సిఆర్పీలపై పని భారాన్ని, సిఆర్పీలపై పని భారాన్ని, సిఆర్పీలను వేధింపులకు గురి చేసిన సిఓ లక్ష్మీకుమారిపై, సిఓ లక్ష్మీకుమారిపై, సిఆర్పీలపై దాడులకు పాల్పడిన సిఓ లక్ష్మీకుమారిపై, సిఓ లక్ష్మీకుమారిపై.
సిఆర్పిలపై వేధింపులకు గురి చేసి దాడులకు పాల్పడిన సిఓ లక్ష్మీకుమారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని, సిఆర్పిలపై అదనపు పనులు చేయించరాదని, సిఆర్పిలపై రాజకీయ ఒత్తిడి చేయరాదని, సిఆర్పిలతో పనిభారాన్ని తగ్గించాలని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో ఈరోజు మెప్మా కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా సిఓ లక్ష్మీకుమారి సిఆర్పిగా ఉన్నటువంటి వాళ్ళపైన దాడులకు గురి చేయడం అనేటువంటి చాలా దుర్మార్గము. 30,000 రూపాయలు నువ్వు నాకు లంచంగా ఇవ్వాలి, లేకపోతే నిన్ను పని చేసినా కూడా పర్సెంటేజ్ 0% చూపిస్తానని చెప్పేసి ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో, ఎవరేం చేసుకోలేరు, నేను నిన్ను సిఆర్పి నుంచి తొలగిస్తానని చెప్పేసి దాడులు చేయడమే కాకుండా అనేక రకాలుగా వేధింపులకు గురి చేయడం జరిగింది. గత 15 రోజులుగా ఈ కార్యక్రమం అంతా జరుగుతున్నా కూడా పీడీ గారు అయితేనేమి, సిఎంఎం గారు అయితేనేమి మా దృష్టికి రాలేదు, మేమేం చేయలేదు, మాకు మా పరిధిలో లేదని చెప్పేసి చేతులు దులుపుకునేటువంటి చర్యను చేపట్టడము చాలా దుర్మార్గము. ఇప్పటికైనా కానీ సిఓ లక్ష్మీకుమారి పైన చర్యలు తీసుకునేంత వరకు సిఐటియుగా పోరాటము సిఆర్పీలుగా కొనసాగిస్తారని చెప్పేసి, అదేవిధంగా అదనపు పనులు చేయించకుండా, రాజకీయ ఒత్తిడులకు గురి చేయకుండా వీళ్ళు ఏదైతే ఆర్పీలుగా విధులు రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాలని చెప్పేసి సూచిస్తుందో వాటిని తప్పకుండా చేసే విధంగా కూడా అధికారులు చూడాలి. ఆ విధంగా కాకుండా అదనపు పనులు చేయిస్తూ లంచాల రూపంలో ఇలా సిఆర్పీలను బెదిరించి చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గము. ఇప్పటికైనా కానీ ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా ఉండాలంటే సిఓ లక్ష్మీ కుమారి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము.
5 రోజులుగా ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకుపోవడం అయితే జరిగింది. ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి స్పందన తెలియజేయలేదు. మాకి అదనపు పనులు చెప్పడం కూడా ఎక్కువైంది. ఈ లక్ష్మీ కుమారిపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాము. లాస్ట్ కు పీడీ మేడం కూడా మాకు నా సమస్య తెలియదు, ఈ మా దృష్టికి తీసుకురాలేదు అనే ఉద్దేశం తెలపడం జరిగింది. అందుకే మేము ధర్నా చేయాలని నిర్ణయం తీసుకున్నాము. మాకు సమస్య పరిష్కారం అయ్యే వరకు ధర్నా చేయాలని నిర్ణయించుకున్నాము. మాకు 15 రోజుల నుంచి ఏం చేయకున్నా గానీ మేము చాలా నిరుత్సాహంగా ఉన్నాము. ఇది తొందరగా స్పందించి మాకు ఏదో ఒకటి చేయాలని కోరుతున్నాము. అలానే రాజకీయ ఒత్తిడులను కూడా కొంచెం తగ్గియాలని, రాజకీయ ఒత్తిడి ఎక్కువైపోయినాయి, మాకు పని భారం కూడా ఎక్కువైపోయింది. ఒక్కటి చెప్పడం లేదు, ఆఫీస్ లో ఒక 10-15 చెప్తున్నారు, ఏది చేయాలో కూడా మాకు అర్థం కావడం లేదు. ఇదే మా సీఓలు చెప్పడానికి కూడా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారు. మాకు చేయడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మా పై పని భారాన్ని కూడా తగ్గించాలని కోరుతున్నాము.
ఈ రోజు నుంచి పనులు నిలిపేసాం పూర్తిగా.
ఈ రోజు నిన్నటి నుంచి మేము ఆఫీస్ లో ఎవరు ఏం చెప్పినా చేయకూడదనే నిర్ణయం తీసుకున్నాము. అన్ని పనులు ఆపడం కూడా జరిగింది.
మెప్మా సిఆర్పీలు అందరం కూడా సిఐటి నాయకత్వంలో నిరసన తెలియజేస్తున్నాం. ఈ రోజు నిన్నటి నుంచే విధులన్నీ బహిష్కరించి ఈరోజు రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ప్రభుత్వమే కల్పించింది, అధికారులు. ఎందుకంటే ఈరోజు సిఎంఎం గా ఉండేటువంటి అధికారి ముందే ఘర్షణ జరిగితే సిఓ లక్ష్మీకుమారి మీద చర్యలు తీసుకోవాలని చెప్తే ఇంతవరకు స్పందించిన పరిస్థితి లేదు. పీడీ గారి దృష్టికి తీసుకపోయినా, అట్లే కమిషనరు, చైర్మన్, కలెక్టర్ వాళ్ళ దృష్టికి తీసుకపోయినా ఇంతవరకు ఒక్క లక్ష్మీకుమారి కోసం 138 మందిని ఈరోజు రోడ్ల మీదకి తెచ్చే పరిస్థితి అధికారులే కల్పిస్తున్నారు. కాబట్టి వెంటనే లక్ష్మీకుమారి మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా సిఆర్పీల మీద రాజకీయ వేధింపులు ఎక్కువ, అదేవిధంగా అధికారుల వేధింపులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే అధికారుల వేధింపులతోనే ఈరోజు లక్ష్మీకుమారికి వర్కర్లకు సమస్య వచ్చే పరిస్థితి. ఈరోజు తక్కువ వేతనంతో పనిచేసే వాళ్లకు ఎక్కువ దాదాపు 30-40 వేలు జీతం వచ్చే ఆమె 30,000 ఇవ్వమంటే ఎక్కడి నుంచి ఇస్తుంది? ఆమెకు వచ్చే జీతమే 7,000 8,000, అది కూడా ప్రతి నెల వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి లంచాలకు అలవాటు పడి, బెదిరింపులకు అలవాటు పడి, రాజకీయ నాయకుల దృష్టిలో పోయి దీన్ని చాలా ఇష్యూ చేసే పద్ధతిలో ఈరోజు లక్ష్మీకుమారి చేస్తా ఉంది. ఆమెను వెంటనే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలా, సస్పెండ్ చేయాలా, లేకుంటే ఆమె పోయే వరకు ఖచ్చితంగా ఈ రోజన్నా మెప్మా ఆఫీస్ మీద కూర్చున్న రేపు నుంచి రోడ్డు మీద కూర్చునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రభుత్వము అధికారులు వెంటనే లక్ష్మీకుమారి మీద చర్యలు తీసుకోవాలి. అట్లే సిఆర్పీల మీద వేధింపులు లేకుండా అధికారులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. అధికారులు కూడా ఏ పని అయితే చేపియాలో ఆ పనే చేపియాలి. అట్లా కాకుండా ఈ రకరకాల పనులు, విపరీతమైన పనులు, ఈరోజు పని ఒత్తిళ్ళు ఎక్కువైపోయి బీపీలు షుగర్లు పెరిగి ఈరోజు వచ్చిన జీతమల్లా కూడా వైద్యానికే ఖర్చు అయ్యే పరిస్థితులు ఈరోజు విధానాలు ఉన్నాయి. కాబట్టి ఏదైతే పని చెప్పాలో ఆ మాత్రమే చెప్తూ అదేవిధంగా లక్ష్మీకుమారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటి యూనియన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.